నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది మరి రేపటి రోజు అనగా శుక్రవారం 28/2/2025 తేదీన సాయంత్రం 4 గంటలకు మరి జాతీయ లోక్ అదాలత్ సర్వసభ్య సమావేశం నిర్వహించ తలపెట్టినట్లు మండల న్యాయ సేవా సంస్థ చైర్మన్ న్యాయమూర్తి శ్రీహరి ఈరోజు వెల్లడించారు. ఈ సందర్భంగా ఈ సమావేశానికి సీనియర్ సివిల్ జడ్జి గుత్తి, జూనియర్ సివిల్ జడ్జి గుత్తి, మరి బార్ అసోసియేషన్ అధ్యక్షులు, సభ్యులు, గుంతకల్ ఎస్డిపి, డిఎస్పి, మరి అడిషనల్ ఏపీపీ, తర్వాత వచ్చి అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్, గుత్తి సిఐ, పోలీసులు, తర్వాత వచ్చి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు, ఎస్ఐ గుత్తి వారుతో పాటు గుత్తి మండల కేంద్రంలోని అన్ని బ్రాంచ్ మేనేజర్లు, అంతేకాకుండా లోక్ అదాలత్ సభ్యులు అందరూ కూడా, సభ్యులతో పాటు న్యాయవాదులు, న్యాయ పత్రికా విలేకరులు అందరూ కూడా హాజరు కావాలని ఆయన ఈ మేరకు వెల్లడించారు. రేపు నెల 8వ తారీఖు మరి జాతీయ లోక్